గంటలు గంటలు తీస్తారు, ట్రాక్ సెకండ్స్ వస్తుంది. గంటలు గంటలు తీస్తారు, ట్రాక్ సెకండ్స్.
లేదు సార్, అలవాటు అయిపోయింది.
సార్ ఫోటో ఫోటో ఫోటో
వెళ్దామా?
ఉందా?
White shirt.
మరి ఏమి బలహీనంగా ఉండవు, ఏ మరి బలహీనంగా ఉండవు.
కొత్త పెళ్లి కొడుకు సార్.
కాబోయే పెళ్లి కొడుకు సార్.
ఏం పేరు తమ్ముడా? పెళ్లి కాబోతుందా?
ఆ,
అవునా?
ఆరో తేదీ పెళ్లి సార్.
ఓకే, అట్టయితే సరే.
ఆరో తేదీ.
కొంచెం స్ట్రాంగ్గా ఉండు, పెళ్లి కాబోయేవాడు.
ఇక్కడ పెడదామా?
ఈడే కదా.
ఆ, ఓకే ఓకే.
నమస్తే
ఏంది క్వశ్చన్ ఏం అడగలేదా?
బాబు, వెనక్కి గేటు. జాగ్రత్త జాగ్రత్త.
పదండి.
Okay sir, thank you thank you.
Okay, thank
దేవుని గడపలో ఒక మహాజాతరని తలపించే ప్రజా సమూహంతో జరిగినటువంటి ఒక పసుపు పండగని చూసి శ్రీవారి సేవలో ఈరోజు స్వామివారిని ఆశీస్సులు పొందాలని తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలకి రావడం జరిగింది. నాలాగే అనేక మంది నిన్నటి పండుగ వాతావరణాన్ని వీక్షించిన వాళ్ళందరూ కూడా స్వామివారి ఆశీస్సులకు వచ్చారు. ఇవాళ స్వామివారిని మేము కోరుకునేదంతా ఒక్కటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, హెచ్ఆర్డి మంత్రి గారైన లోకేష్ గారు రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో దేశంలోనే అగ్రగామిగా ఉండి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని సాంకేతికతల్ని మన రాష్ట్రానికి తీసుకొచ్చినప్పుడు ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు బాగుంటుంది. ఆ విధంగా స్వామివారిని ఆశీస్సులు ఇవ్వమని, నూతనంగా ఎంపిక కాబడినటువంటి జాతీయ అధ్యక్షులకి ఆయన పూర్తి ఆశీర్వచనాలు ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలి, మంచి జరగాలి అని చెప్పి స్వామివారిని కోరుకున్నాం. అదేవిధంగా ఈరోజు మా మేమందరం కూడా వ్యక్తిగతంగా కోరుకోవడం కూడా అంతే.